తనపై వస్తున్న ఆరోపణలకు కేటీఆర్ పరిమితం కావాలి అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. సీఎం రేవంత్‌కి కేటీఆర్ సవాల్ విసరడం సరికాదు అన్నారు. చర్చను పక్కదారి పట్టించేందుకు కేటీఆర్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
కేటీఆర్ గారి మీద విచారణ కొనసాగుతుంది. You must stick to it. మీరు ఒకవైపు విచారణ ఎదుర్కొంటూ నేను జడ్జి దగ్గరికి వస్తా, నువ్వు వస్తావా అంటే అంటే ఏంటంటే అంటే ఏ విధంగా దాన్ని వక్రీకరించాలి, డిబేట్ వక్రీకరించాలి. ఇలా విచారణ జరుగుతుంది, ఒకవైపే జరుగుతుంది విచారణ. విచారణ జరిగేది ఏదైతుందో కార్ ఈ రేస్ విచారణ ఎవరిపై జరుగుతున్నది దాన్ని బట్టి మాట్లాడు. అంతేగాని ఏదైతుందో నేను జడ్జి దగ్గరికి వస్తా, మీరు వస్తా, జడ్జి. ఇవాళ విచారణ ఇన్వెస్టిగేషన్ is in progress. విచారణ ఇన్వెస్టిగేషన్ is in progress. ఆ విచారణ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఏం తెలుస్తుందో చూడు, గమనించు. అంతేగాని ఏదైతుందో ఇవాళ సమాజాన్ని దృష్టి మరల్చడానికి దృష్టి మరల్చడానికి ఏదైతుందో ఇవి రాజకీయ ఎత్తుగడలు తప్ప ఇంకేం కాదు అని చెప్పండి.